ఇక రైల్వే ఆధునీకరణకు అధిక ప్రాధాన్యత. చర్లపల్లి రైల్వే టెర్మినల్ వర్చువల్గా ప్రారంభించిన మోడీ. అత్యాధునిక టెక్నాలజీతో రైల్వేలో మౌలిక సదుపాయాల కల్పన. తెలంగాణ వ్యాప్తంగా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. దేశంలో త్వరలో బుల్లెట్ ట్రైన్ కల సాకారం అవుతుంది. 428 కోట్లతో అత్యాధునిక చర్లపల్లి రైల్వే స్టేషన్ నిర్మాణం. 9 ప్లాట్ఫామ్లు, 19 ట్రాకులు, 5 లిఫ్ట్లు, 5 ఎస్కలేటర్ల ఏర్పాటు. రీజనల్ రింగ్ రైలు మంజూరు చేయాలి. కేంద్రం తోడ్పాటునిస్తే తెలంగాణ ట్రిలియన్ ఎకానమీ సాధ్యం. పీఎం మోదీకి సీఎం రేవంత్ రిక్వెస్ట్. ఆన్లైన్ ద్వారా అటెండ్ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పాల్గొన్న కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, కిషన్ రెడ్డి, బండి సంజయ్, సోమన్న, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. సో నిన్న వర్చువల్గా ఈ ట్రైన్ని ప్రారంభించారు మోడీ అక్కడి నుంచి. దాంట్లో వీళ్ళందరూ పాల్గొన్నారు. అయితే కొత్తగా మన మోడీ సార్ ఏం చెప్తారంటే దేశంలో బుల్లెట్ ట్రైన్ తీసుకురాబోతున్నారంట. ఇక అన్నీ మన దేశంలో ఇప్పటికే ఈ వందే భారత్లు ఎక్కువైపోయినాయి, ఈ ట్రైన్స్ అంతా ఎక్కువైపోయినాయి, ఫెసిలిటీస్ అంతా ఎక్కువైపోయినాయి. ఇప్పుడు మనకు అర్జెంటుగా బుల్లెట్ ట్రైన్స్ కావాల్సి వచ్చింది మనకి. సరే, టెక్నాలజీ అవసరమే, డెవలప్మెంట్ అవసరమే, కానీ దేనికి ఎంతవరకు అది? ఇప్పటికీ మన దేశం వైద్యంలో వెనకబడే ఉన్నాం, విద్యలో వెనకబడే ఉన్నాం, మౌలిక సదుపాయాల్లో చాలా చోట్ల ఇప్పటికీ చాలా గ్రామాల్లో సరైన బాత్రూమ్స్ లేవు, ఇళ్లల్లో ఈ వాటర్ ఫెసిలిటీస్ లేదు, కరెంట్ ఫెసిలిటీ లేదు. ఇలాంటి గ్రామాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి మన దేశంలో, చాలా. వీటన్నిటిని వదిలేసి బుల్లెట్ రైళ్ళు, మార్స్లో ఇల్లు కడతాం, స్పేస్లో ఇల్లులు కట్టుకుంటాం, ఇవన్నీ ఎంతవరకు అవసరం? టెక్నాలజీ అవసరమే, మనం కూడా స్పీడ్గా పరిగెత్తాలి, కాలంతో పాటు పరిగెత్తాలి, కాలంతో సమానంగా మనం కూడా అందిపుంచుకోవాలి అవకాశాలన్నింటినీ, కాదంటలేదు. కానీ ఈ ప్రధానంగా మన దేశంలో మధ్యతరగతి వాళ్ళు 100కి 99% మంది ఆధారపడేది రైల్వేల పైనే. ఒకప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ ఊరు వెళ్ళాలన్నా, ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా ప్రధానంగా ఆధారపడేది రైల్వేస్ పైనే, కరోనా ముందు వరకు కూడా. కానీ కరోనా టైంలో ఏం చేశారు మీరు? రైల్వేస్ని భ్రష్టు పట్టించారు. 100కి 100% రైల్వేని మీరు భ్రష్టు పట్టించారు. కరోనా టైంలో రైల్స్ క్యాన్సిల్ అయిపోయినాయి, ట్రైన్లు, చాలా ట్రైన్లు. ఆ తర్వాత పునరుద్ధరించారు. ఇక అప్పటి నుంచి నాశనం. గతంలో ఉన్న ట్రైన్లు లేవు, ఇప్పుడు స్పెషల్ ట్రైన్లు అని చెప్పి పెట్టేశారు, రేట్లు పెంచేశారు. అదేమంటే ఊరకు ఊరకే వందే భారత్, వందే భారత్, వందే భారత్. ఎవడికి ఉపయోగమైన వందే భారత్? ఎందుకు వందే భారత్ అసలు? ఎందుకు వందే భారత్? నాలాంటి ఒక మధ్యతరగతి వాడు హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్ళాలంటే ఈ మన మార్నింగ్ ఒక ట్రైన్ ఉంటుంది, సాయంత్రం ఒక ట్రైన్ ఉంటుంది, ఇంకో ట్రైన్, చాలా ట్రైన్స్ ఉంటాయి. వీటిల్లో సిట్టింగ్లో మనకి రిజర్వేషన్ చేసుకున్న సెకండ్ సిట్టింగ్లో టికెట్ రేట్ 150 రూపాయలు.
స్లీపర్ క్లాస్ ధర 300 రూపాయల నుంచి 350 ఉంటుంది. థర్డ్ ఏసీ కూడా మనకి 500లో వచ్చేస్తుంది. కానీ వందే భారత్ రేట్ ఎంత? ఇక్కడి నుంచి మనం విజయవాడ కానీ గుంటూరు కానీ వెళ్ళాలంటే మినిమం 1500. ట్రైన్ మొత్తం ఏసీ ఉంటుంది, మినిమం 1500. దాంట్లో జనరల్ బోగీలు ఉండవు. వందే భారత్లో జనరల్ బోగీలు ఉండవు. మరి సామాన్యుల పరిస్థితి ఏంటి? నువ్వు ఒక వందే భారత్ వేసావంటే 4 మిగతా ట్రైన్స్ అయ్యి, మరి మిగతా ట్రైన్స్ తగ్గించేస్తున్నారు, రైళ్లలో జనరల్ బోగీలు తగ్గించేస్తున్నారు. ఒకప్పుడు రైళ్లలో జనరల్ బోగీలు ఎన్ని ఉండేవండి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి? ప్రధానమంత్రి గారు, రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు, ఒకప్పుడు ఎన్ని ఉండేవి జనరల్ బోగీలు, ఇప్పుడు ఎన్ని జనరల్ బోగీలు మిగిల్చారు మీరు? అంటే రైళ్ళు అనేవి మెల్లమెల్లగా మీరు సామాన్యులకు దూరం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే అసలు రైల్వేనే ప్రైవేటీకరణ చేసేద్దాం అనుకుంటున్నారా? ఆ మధ్య కొన్ని ప్రైవేట్ ట్రైన్స్ పెట్టారు, వందే భారత్లు పెడుతున్నారు, తర్వాత బుల్లెట్ ట్రైన్స్ పెడుతున్నారు. ఇవి అవసరమే, కానీ ఎంతవరకు అవసరం, ఎవరికి ఉపయోగం వీటి వల్ల? సామాన్యుల్ని దూరం చేస్తున్నారు రైల్వేస్కి మీరు. ఇప్పుడు ఈ cherlapally railway station అత్యంత అద్భుతంగా కట్టారు మీరు, కాదంటల్లా. కానీ ఇక్కడి నుంచి వేరే చోటికి వెళ్తాం కనెక్టివిటీ లేదు. బుల్లెట్ ట్రైన్స్ మీద పెట్టే శ్రద్ధ ఏదో జనరల్ చాలా ట్రైన్స్లో జనరల్ బోగీల మీద పెట్టండి, కొంచెం జనరల్ బోగీలు పెంచండి, సామాన్యులకి అందుబాటులో ఉంచండి, టికెట్ రేట్లు మాకు అందుబాటులో ఉంచండి. వీటి తర్వాత మీరు బుల్లెట్ రైలు కాకపోతే ఇంకేదన్నా హైపర్ లూప్ ట్రైన్లు కూడా వేసుకోండి సార్. ముందు మాలాంటి సామాన్యుల్ని పట్టించుకోండి, మీకు ఓట్లు వేసేది మేమే. బాగా బలిసినోడో, బాగా రిచ్ పర్సనో, బాగా డబ్బులు సంపాదించేవాడు ఇక్కడ ఎందుకున్నాడు? అమెరికా పోతాడు. మీకు ఓట్లేసేది మేమే. లైన్లలో వచ్చి పొద్దున్నే వేరే ఊళ్ళ నుంచి అయినా సరే వచ్చి లైన్లలో నిలబడి ఆ రోజు ఆఫీసు సెలవు లేకపోయినా పొద్దున్నే 6 గంటలకు వచ్చి లైన్లో నుంచి మీకు ఓట్లేసేది మేము. మాలాంటి సామాన్యుల్ని పట్టించుకోండి, మాలాంటి మధ్యతరగతి వాళ్ళని పట్టించుకోండి, మాలాంటి పేదవాళ్ళని పట్టించుకోండి ఫస్ట్ మీరు. బుల్లెట్ రైళ్ళు, వందే భారత్లు ఎవరికి అవసరం? ఒక వందే భారత్ వేసారా, మామూలు ట్రైన్లో 4 జనరల్ బోగీలు పెంచండి. లేదు నేను పెంచను, వందే భారతే ఎక్కాల్సిందే నువ్వు చచ్చినట్టంటే సామాన్యుడు ఆ ట్రైన్లలో నిలబడి బాత్రూంలో కూర్చొని ప్రయాణం చేస్తున్నారు. ఒక్కసారి రైల్వేస్లో జనరల్ బోగీల్లో ప్రయాణం చేసి చూడండి సార్ మీరు. మోడీ గారు వర్చువల్గా మీరు ఈ 10 ఏళ్లలో కొన్ని వందల వందే భారత్లు స్టార్ట్ చేశారు. గత ప్రభుత్వాల్లో ఏ రోజు ఏ ప్రధానమంత్రి రైలు స్టార్ట్ చేసింది నేను చూడలేదు ఎప్పుడు కూడా. ఏ పాకిస్తాన్కో బంగ్లాదేశ్కో రైలు స్టార్ట్ చేసేవాళ్ళు, కానీ మీరు నెలకో రైలు స్టార్ట్ చేస్తారు వందే భారత్ ట్రైన్ని. రండి సార్ ఒక్కసారి మా సామాన్యుల్ని చూడండి. జనరల్ బోగీలు ఇప్పటికీ మేము ఆ బాత్రూమ్ దగ్గర కూర్చొని వెళ్తున్నాం, 2 సీట్ల మధ్యలో కింద పడుకుంటున్నాం, బయట గేట్లకు ఏలాడుతున్నాం జనరల్ బోగీల్లో. వీటిని పట్టించుకోండి. ఆ తర్వాత మనం వందే భారత్లు వేసుకుందామా, బుల్లెట్ రైళ్ళు వేసుకుందామా, హైపర్ లూపులు వేసుకుందామా, ఇంకేమన్నా పెట్టుకుందాం మనం. ముందు మా సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళకి జనరల్ బోగీలు కొంచెం పెంచండి సార్.